తెలంగాణలో కేసీఆర్కు జీవించే హక్కు లేదట. ఇది ముఖ్యమంత్రి revanth reddy ఊవాచ. ఉద్యమ నేతపై మరోసారి అనుచిత వ్యాఖ్యలు. కేసీఆర్ కుటుంబం జనజీవన స్రవంతిలోనే లేదంటూ నోరు పారేసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ శ్రేణుల ఆగ్రహం. పదవి పెరిగినా బుద్ధి మారలే రేవంత్, జనం చీకొడుతున్న చిల్లర భాషేనా? సూర్యుడిపై ఉమ్మేస్తే ఏం జరుగుతుందో తెలుసుకో. మా బహిష్కరణ కాదు, నీ నిష్క్రమణ తప్పదు. సర్వే రీసర్వేతో నీ దిమాగ్ ఖరాబైనట్టుంది. ముఖ్యమంత్రిగా ఎవరు గుర్తిస్తలేరని ప్రేలాపన. నీ నోరే నీ రాజకీయ జీవితానికి ఉరితాడైతుంది. రేవంత్ వ్యాఖ్యలపై హరీష్ రావు నిప్పులు. మోదీ బీసీ కాదు, కన్వర్టెడ్. సీఎం అయ్యాక తన సొంత కులాన్ని బీసీగా మార్చారు. ప్రధాని మోదీపై revanth reddy సంచలన వ్యాఖ్యలు. రేవంత్కు కులాలపై కనీస అవగాహన లేదు, బీజేపీ. ఇక్కడ చూసుకోవచ్చు, జనం గుండెల్లో కేసీఆర్. ఇక్కడ ఫ్లెక్సీలు పెట్టిండ్రు, కేసీఆర్ సారే కావాలి, మళ్ళీ కారే రావాలి, కేసీఆర్ సారే కావాలి. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా శుక్రవారం ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం ముర్క్రాకేలో పొలాల మధ్య రైతు బంధు ఫ్లెక్సీకి పుష్పాభిషేకం చేస్తున్న రైతులు. అప్పుడు ఓట్లు ఎత్తే అయిపోయేది కదా, ఈ గోస రాకపోయేది కదా. ఈ పొలాలల్లా ఫ్లెక్సీలు పెట్టి సారే కావాలంటున్నారే తెలంగాణ జిల్లాలోన, మళ్ళా కారే రావాలంటున్నారే తెలంగాణ పల్లెలోన. ఆ పాటకు అర్థం లేకుండా పోయింది. అద్భుతమైన పాట రాసిన లెవెలో ఆ పాటకు అర్థం లేకుండా పోయింది. అయితే ఇప్పుడు ఏమంటాడట ఈ మన ముఖ్యమంత్రి గారు, కేసీఆర్కు తెలంగాణలో జీవించే హక్కే లేదట. కేసీఆర్ తెలంగాణ తేకపోతే నువ్వు ఏ చంద్రబాబు నాయుడు దగ్గర ఉందువో ఎవరి దగ్గర ఉందువో జర్ర ఆలోచించుకో. ఎందుకు ఈ నోటి దూల, ఈ నోటి దూల ఎందుకు, ఈ నోరు వారేసుకున్నాడు ఎందుకు? ముఖ్యమంత్రి అయినా కూడా నిజంగానే వీళ్ళు రాసినట్టు, నమస్తే తెలంగాణ పేపర్ వాళ్ళు రాసినట్టు ముఖ్యమంత్రి అయినా కూడా నీ చిల్లర భాష మారలే, పైగా పదవి పెరిగినా కూడా బుద్ధి మారలే. కురుచ ఆలోచనలు, కురుచ మాటలు బహిష్కరిస్తారట ముఖ్యమంత్రి, మన మాజీ ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి గారు బహిష్కరిస్తారట. హరీష్ రావు ఏమంటాడు, మమ్మల్ని బహిష్కరించుడేమో కానీ నీ నిష్క్రమణ తప్పదు, సీఎం కుర్చీ నుండి నిన్ను తీసి పక్కన పెట్టుడు తప్పదు అని హరీష్ రావు గారు అంటాడు. ఇక రీసర్వే పేరుతోటి దిమాగ్ ఖరాబ్ అయింది అని కూడా మరొక మాట అంటున్నాడు. ఇట్లున్నది మరిగా.